బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? మన జీవితాల్లో కొన్ని గ్రహింపలేని పరిస్థితులు మన జీవితాల్లో ఉంటాయి. ఎలా బయటకు రావాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా దీనికి పరిష్కారం అని. కానీ మన జీవితాల్లో గ్రహింపలేని పరిస్థితులు, సంగతులని మనకి బయలుపరిచే దేవుడు మన తోడై ఉన్నారు అని నమ్మకం మనకు కలిగి ఉన్నామా? ఈ సత్యాన్ని వారు గ్రహించి, వారు తెలుసుకొని, దేవుడు గ్రహింపలేని సత్యాలను, సంగతులను తెలియజేసే దేవుడు ఉన్నారు అనే గొప్ప సత్యం వారు తెలుసుకొని, సర్వలోకం తెలుసుకునేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్య, మిషనరీ పరిచర్యను ప్రోత్సహించిన Mr and Mrs KV Ramanarao గారు, శ్రీదేవి గారు, వారు అక్కయ్యపాలెం విశాఖపట్నం వాస్తవ్యులు. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తామా? కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి కేవి రమణారావు గారిని, శ్రీదేవి గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి. మా జీవితాల్లో ఉన్న కష్టకరమైన పరిస్థితుల్లో, ఇరుకుకరమైన పరిస్థితుల్లో, అర్థం కాని మనుషులు, గ్రహింపలేని మనుషుల పరిస్థితుల్లో ప్రభువా, గ్రహింపలేని పరిస్థితులను మా జీవితాల్లో తెలియజేసి, మా మొర్రని విని ప్రభువా, మా జీవితాల్లో ఉత్తరం ఇచ్చే గొప్ప దేవుడుగా మీరున్నారు అనే సత్యాన్ని Mr and Mrs KV Ramana గారు, శ్రీదేవి గారు వారు తెలుసుకున్నారు. మా ప్రియులు, మా ఆప్తులు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకునేటట్టు యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారిద్దరు బిడ్డలు ప్రభువా, సందీప్ గారు MBA చదువుతున్నారు, మంచి భవిష్యత్తు కొరకై. మరొక కుమారుడు సత్య సాత్విక్ బిడ్డ చదువు, ఆరోగ్యము, మంచి భవిష్యత్తు కొరకై బిడ్డలు మీకు మహిమార్థంగా ఉండులాగిన సహాయపడండి. కేవి రమణారావు గారు ఉద్యోగంలో ప్రమోషన్ కొరకు, మంచి ఉన్నత స్థాయి కొరకు కేవి రమణారావు గారు ప్రభువా ఉద్యోగము చేస్తూ ప్రభువా పరిచర్య కొనసాగిస్తున్నారు. ఆ పరిచర్య మీకు మహిమార్థంగా ఒక బలమైన పాత్రగా, రక్షణకి కేంద్రంగా ఉండులాగిన మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఉద్యోగము చేస్తూ, పరిచర్య చేస్తూ ఇంకొక పరిచర్యను ప్రోత్సహించాలి అంటే ఎంతో కష్టతరమైన ప్రభువా. కనైనా వారి బర్త్డే సందర్భంగా, కేవి రమణారావు గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహాయపడ్డారు. ఒక్క ఆత్మైన ఈరోజు నూతన జన్మ తీసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన ఈ సహాయాన్ని బట్టి కేవి రమణారావు గారికి, వారి కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించండి. కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ప్రభువా, మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం. తండ్రి, ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేరే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి. అదేవిధంగా ఆజ్ఞ, మరణము వరకు నమ్మకంగా ఉండుము. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. సూక్తి, క్రీస్తుని పట్టుకోవడం కాదు, ఆయన మిమ్మల్ని పట్టుకోవడం మిమ్మల్ని రక్షిస్తుంది. అవును తండ్రి, మా జీవితాల్లో ప్రభువా మీ హస్తాలలో మమ్మల్ని ఉంచి మీరు పట్టుకుంటే మా జీవితాల్లో ప్రభువా అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని ప్రభువా కేవి రమణారావు గారిని, శ్రీదేవి గారిని, సందీప్ గారిని, సత్య సాత్విక్ని నిండుగా మెండుగా దీవించి ఉద్యోగం చేస్తూ పరిచర్య చేస్తూ వారు ఉన్న దాంట్లో ప్రభువా ఈరోజు ఒక నూతన జన్మ ఎవరైనా తీసుకోవాలని ప్రభువా పార్టీల వైపు వేరే వేరే వాటిలపై వెళ్లకుండా ఈరోజు వారు వెళ్ళలేని ప్రాంతాలలో యేసు అనుచరుల పరిచర్య ఈ మాధ్యమం ద్వారా, సోషల్ మీడియా ద్వారా, మిషనరీ పరిచర్య ద్వారా వెళ్తున్న ఈ యేసు అనుచరుల పరిచర్యని ప్రోత్సహించిన విధానాన్ని బట్టి కేవి రమణారావు గారి బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
Praise Lord. TV దగ్గరికి వచ్చి వాక్యాన్ని వినడానికి ఇష్టపడిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఈరోజు తన వాక్య సమృద్ధి చేత మనలను దీవించునుగాక. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా మీ బాగోగులు తెలుసుకోవాలని ఆశపడుతున్నాను. ఎలా ఉన్నారమ్మా? ఎలా ఉన్నారు బాబు? గత రాత్రి ఏ రీతిగా గడిచింది? మీ ఇద్దరు సంతోషంగా నిద్రపోయారా?
బిడ్డలు కలిగి ఉంటే బిడ్డలు సంతోషంగా ఉన్నారా? ఏమి సంతోషం? ఇంటిలో పేదరికం, అప్పుల బాధ, లేకపోతే ఆయన ఇష్టానుసారంగా ఎప్పుడో వస్తాడు, రాత్రుల్లో సరిగ్గా నిద్రపోనివ్వడు, దెబ్బలాటాడుతూ ఉంటాడు. ఈ రీతిగా కొంతమంది చాలా సమస్యల మధ్య సతమతం అవుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి శ్రమల మధ్య దేవుని వాక్యాన్ని వినాలని మీ అందరినీ నేను అభినందిస్తున్నాను. ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని సర్దుకోవాలి. సర్దుకోవడమే కుటుంబ వ్యవస్థలోని రహస్యం. పెండ్లి చేసుకున్నాము అని అంటే పెండ్లి అనేది పప్పుకూడు కాదు. పెండ్లి రోజున పప్పుకూడు తింటే తినవచ్చు, కానీ మన యొక్క జీవితాలలో ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉండదు. జీవితంలో ఎత్తులు ఉంటాయి, పల్లాలు ఉంటాయి. జీవితము ఎన్నడూ సమతుల్యంగా ఉండదు. కాబట్టి ఇటువంటి అనుభవాల మధ్య దేవునికి దూరం కాకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బున్నప్పుడు పొంగిపోయి డబ్బు లేనప్పుడు కృంగిపోవడం మంచిది కాదు అనే విషయాన్ని నేను ప్రత్యేకంగా జ్ఞాపకం చేస్తున్నాను. యవ్వన బిడ్డలు దేవుని వాక్యాన్ని వినడానికి వచ్చిన మీ అందరినీ నేను అభినందిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. కొంతమంది యవనస్తులు చదువుకుంటున్నప్పుడు కూడా దేవుని వాక్యాన్ని వింటున్నాం అని ఫోన్ చేస్తున్నప్పుడు అటువంటి యవ్వన బిడ్డలను బట్టి ప్రభువారిని స్తుతిస్తూ, కొంతమంది యవ్వన బిడ్డలు ఉద్యోగాలు చేసుకుంటూ ఉండవచ్చు. ఈ దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడుతున్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. ఒక మాట, మన వాళ్ళు ఎవరైనా ఆసుపత్రుల్లో ఉన్నారా? దయచేసి ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి ఫోన్ చేయడం ద్వారా ప్రార్థన చేయించుకోమని ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ఒక పాటను విందాం.
కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా నా దేవా. కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా నా దేవా, కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా. నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచది. నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచది. యేసు నీ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. యేసు నీ గొప్ప త్యాగం వేరెవరు చేయనిది. అందుకే కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా నా దేవా.
పాటను విన్నారు కదూ. ఇక ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, కండ్లు మూసుకునండి. వీలున్న వారందరూ మోకరించండి.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ సమయంలో మీ కృపాసనాన్ని సమీపించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కుమారుని యొక్క పవిత్రమైన త్యాగం ద్వారా మమ్మలను పాపము నుండి శాపము నుండి తప్పించి రక్షించుకున్న విధానం కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ రక్షణలోని ఆధ్యాత్మిక సంతోషాన్ని అనుభవించడానికి మీరు మాకు కృప చేసినందుకై వందనాలు. శ్రమల మధ్య కూడా నాయన మిమ్మల్ని వదిలిపెట్టకుండా ఉండే భాగ్యాన్ని మాకు దయచేశారు. మీ కృపా వాక్యంలోంచి ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుతున్న విధానం కొరకై మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నీ కుమారుని యొక్క స్వారూప్యంలోనికి ఎదగడానికి మీరు మాకు సహాయం చేయండి ప్రభువా. నాయన, మీ వాక్యం ద్వారా ప్రతిరోజు మాట్లాడుతున్నారు. ఏదైతే మీరు మాట్లాడుతున్నారో దాని ప్రకారం జీవించే కృపా తీర్మానాలు అనుగ్రహించండి ప్రభువా. భిన్న విభిన్న మనస్తత్వాలు కలిగిన వారు వాక్యాన్ని వినడానికి చేరారు ప్రభువా. వారి యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అక్కరలు మీ కృపలో నుంచి తీర్చండి నాయన. అవివాహితులైన బిడ్డలకు సహాయం చేయండి, సరైన భాగస్వామిని అనుగ్రహించండి. నిరుద్యోగులైన మా బిడ్డలకు సహాయం చేయండి. వారి యొక్క ఉదర పోషణార్థ నిమిత్తం ఒక ఉద్యోగాన్ని దయచేయండి. శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇందుచేత వారి కుటుంబాలలో శాంతి సమాధానాలు కోల్పోతున్నారు. వారి బలహీనతలు ఎరిగి వాటిని సరి చేసుకుని శాంతి సమాధానంతో జీవించే కృప అనుగ్రహించండి నాయన. ఈ వాక్య పరిచర్య అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడానికి మీరు దీవించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు ఈరోజు మిమ్మలను దీవించునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకునే భాగ్యాన్ని ప్రభువారు మనకిచ్చారు. పరమగీతం గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. పరమగీతాన్ని తెరవండి. మొదటి అధ్యాయము 7వ వచనాన్ని మనం ధ్యానం చేయాలి. 7వ వచనాన్ని చదువుతున్నాను. నా ప్రాణ ప్రియుడా, నీ మందను నువ్వెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకొనిన దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను? పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనము 4 విషయాలు మనం మదిలో ఉంచుకోవాలి. నేను చెప్తూ వస్తున్నాను. ఆ 4 విషయాలు ఏమిటి అనగా, భార్య భర్తల యొక్క దాంపత్య జీవితంను గూర్చి ఈ పరమగీతంలో రాయబడింది. భార్య భర్తలు ఏ రీతిగా అన్యోన్యంగా ఉండాలి, ఒకే శరీరం అని గ్రహించి ఏ రీతిగా వారి దాంపత్య జీవితాన్ని సాగించుకోవాలి. ఈ సత్యాన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. నెంబర్ 1, నెంబర్ 2, రెండవది ఏమిటి అనగా ఇశ్రాయేలు పట్ల దేవుడైన యెహోవాకున్న ప్రత్యేకమైన ప్రేమ, నెంబర్ 2. నెంబర్ 3, మూడవది ఏమిటి అనగా యేసు ప్రభు వారికి సంఘానికున్న సంబంధం, మూడవది. నాలుగవది ఏమిటి అనగా యేసు ప్రభు వారికి వ్యక్తిగతంగా విశ్వాసకున్న సంబంధం. నాలుగు విషయాలు. ఈ నాలుగు విషయాలు మీరు రాసుకోనండి. రాసుకుని ఈ నాలుగు విషయాల వెలుగులో పరమగీతాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మనకు చక్కగా అర్థమవుతుంది. లేకపోతే ఈ యొక్క అలంకార రూపమైన భాష మనకు చాలా గందరగోళంగా ఉంటుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను మొదటి పాఠంలోనే చెప్పాను అండి, ఆధ్యాత్మిక మనసుతో దీనిని ధ్యానం చేయాలి, అంతేకాని శారీరక మనసుతో ఎన్నడూ దీనిని ధ్యానం చేయకూడదు. ఎందుచేతనగా ఈ భాష అదోలా ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మికంగా దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళని ప్రత్యేకంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రాణ ప్రియుడా, బా ఎంత మంచి సంబోధన. ప్రియుడా అని సంబోధించడంలే, నా ప్రియుడా అని సంబోధించడంలే, నా ప్రాణప్రియుడా అని సంబోధిస్తోంది. ప్రియుడా అనేది అనగా బిలవెడ్ వన్. ప్రియుడు అనేది ప్రేమించిన వారిని ప్రతి ఒక్కరిని అంటూ ఉంటారు. ప్రియుడా, మా ప్రియ తండ్రి అని ప్రార్థనలో సంబోధిస్తూ ఉంటాం. కానీ ప్రియులరా, ప్రియుడా అని సంబోధించడం ఒక ఎత్తు, నా ప్రియుడా అని సంబోధించడం మరొక ఎత్తు, నా ప్రాణప్రియుడా అని సంబోధించడం ఇంకా గొప్ప సంగతి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నా ప్రియుడా అనంటే వ్యక్తిగతంగా మన ప్రియుణ్ణి సంబోధిస్తున్నాం. కానీ ఈమె సంబోధిస్తుంది. మీరు చదివి ఉండి ఉంటారు, నేను ఇప్పుడు చదువుతుండగా మీరు విన్నారు. ఏమని సంబోధిస్తుంది? నా ప్రాణప్రియుడా అని సంబోధిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవును, మన రక్షకుడైన యేసు ప్రభువారు మనకు ప్రాణప్రియుడు అనే సత్యాన్ని మీరు ఎన్నడూ మర్చిపోవద్దు. వాక్యం వింటున్నా నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లెమ్మ, నా ప్రియులరా, ఆ ప్రియ ప్రభు నీకు ప్రాణప్రియుడైనాడా? ఆలోచించాలి. ఈ ప్రియుడు కాక వేరొక ప్రియుడు నీకున్నాడా? కాదు అమ్మా, కాదు బాబు, నీ యొక్క జీవితంలో యేసు ప్రభు వారిని ప్రాణప్రియుడిగా నీవు అంగీకరించిన రోజు, యేసు ప్రభువారిని ప్రాణప్రియుడిగా నీవు సంబోధిస్తున్నంతసేపు నీ యొక్క జీవితంలో శాంతి సమాధానం అనుభవిస్తావు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. క్రైస్తవ కుటుంబంలో పుట్టాము కాబట్టి యేసు ప్రభువారు నాకు ప్రియుడైనాడు అని అంటే కుదరదు.
లేక యేసు ప్రభు వారిని అంగీకరిస్తే, యేసు ప్రభు వారి దగ్గరికి వెళితే ఏదో ఆశీర్వాదం కలుగుతుంది శారీరకంగా అనుకుని యేసు ప్రభు వారిని ప్రియుడు, ప్రాణప్రియుడు అంటే కుదరదు. ఆయన్ని వ్యక్తిగతంగా ఎరిగిన వాడవై, ఎరిగిన దానవై ఆయనను ప్రాణప్రియుడిగా అంగీకరించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నా. నీ ప్రాణానికి ఆయన ప్రియుడిగా ఉండాలి, శరీరానికి ప్రియుడు కాదు. శరీర కోర్కులను తీర్చేవాడు మాత్రమే కాదు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నా ప్రియ యవ్వన బిడ్డలారా, ఆయనను ప్రాణ ప్రియునిగా కలిగి ఉండాలని నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మంచిది. నా ప్రాణ ప్రియుడా, నీ మందను నీ వెచ్చట మేపుదువో, నీ మందను అంటుంది. మీరు గమనించారా? దీన్ని స్ప్లిట్ చేయాలి. నీ మంద అని అంటే ఆ మందలో ఈమె ఇంకా చేరలేదు అన్న మాట. ఆ మంద ఈమె సొంతం కానట్టు నీ మంద అంటుంది. అవును, యేసు ప్రభు వారి యొక్క మందను గూర్చి మనము ఆలోచించాలని మనవి చేస్తున్నాం. మంద అనేది సంఘం అనుకోండి. మంద అనేది సంఘం అని అనుకుంటే ఈ దినాల్లో ఎన్ని సంఘాలు అండి, ఎన్ని తారతమ్యాలండి, ఎన్ని సిద్ధాంతాలండి. ఎవరికి తోచింది వారికి ఒక సిద్ధాంతాన్ని లేపి రేపి సంఘాలు స్థాపిస్తున్నారా అని బాధపడుతూ ఉంటాం. ప్రియులరా, ఈరోజు ఆలోచించాలి. ఇది ఈరోజు వచ్చిందే కాదు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచించినట్లయితే పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనము నుండి 7వ వచనం వరకు చదువుతున్నాను, జాగ్రత్తగా వినాలి. ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడును అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోల్లో ఎవడు, పౌలెవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభువు అనుగ్రహించిన ప్రకారం వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగు చేయు దేవుల్లోనే గాని నాటువాన్లోనైనను నీళ్లు పోయువాన్లో అయినను ఏదియూ లేదు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని నేను మనవి చేస్తున్నాను. ఆయా సమయాల్లో వ్యక్తులపై మనము గౌరవాన్ని పెంచుకుంటాం. వ్యక్తులను ప్రేమించడం మంచిదే. ఘనత, మహిమ, ప్రభావాలు ఆ ప్రియ ప్రభువుకే చెందాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మనం ఎప్పుడైతే మనల్ని మనం గొప్ప చేసుకుంటామో చాలా కష్టాన్ని నష్టాన్ని పొందవలసి ఉండి ఉంటుంది. స్పీకర్స్గా, దేవుని యొక్క సేవకులుగా మేము కూడా మనుషుల దగ్గర నుంచి విపరీతమైన గౌరవాన్ని పొందడానికి ఎన్నడూ ప్రయత్నం చేయకూడదు. పరిచర్యలో దేవుని యొక్క వాక్యం సెలవిచ్చేది ఏమిటి అనగా, ఆయన హెచ్చవలసినది, సేవకులు తగ్గవలసినది. ఆయన హెచ్చవలసినది, మనము తగ్గవలసినది. సేవకులే కాదు, ప్రతి ఒక్కరూ తగ్గించుకోవడం నేర్చుకోవాలని నేను మనవి చేస్తున్నాను. కదూ, యేసు ప్రభు వారు దేవుడయుండి ఎంతగా తగ్గించుకున్నాడు అండి. శిష్యుల పాదాలు కడిగాడు అండి. ప్రియులారా, ఎటువంటి తగ్గింపో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉండగా తగ్గించుకోవాలి. ఒక్కొక్క ప్రశ్న వచ్చేది ఏమిటి అనగా, ఆయన తగ్గించుకున్నాడు, ఆయన శిష్యుల పాదాలు కడిగాడు. దేవుని నామానికి స్తోత్రం. ఎవరి పాదాలు ముందు కడిగి ఉంటాడు అనే ప్రశ్న వేసుకుంటే ఒక పుస్తకంలో నేను చదివాను అండి. ఏమిటి అనగా, ఇస్కరియోతు యూదా పాదాలు ఆయన కడిగాడు. దేవుని నామానికి స్తోత్రం.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ JFM Bakht సింగ్ని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం.
ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు,
మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.